సో అందరికీ నమస్తే. ఈరోజు Matrudevobhava ఆశ్రమానికి మరి మలికిడి రవి అన్న గారు, వంగూరు మండలం వెంకటాపురం గ్రామస్తులైనటువంటి మరి అన్న రేపు పుట్టినరోజు ఉంది. ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి ఏదో ఒకటి మంచి కార్యక్రమం చేయాలని మరి అన్న ఇక్కడ బోరబండలో ఉంటారు హైదరాబాద్ లో. అక్కడి నుంచి వచ్చి మరి ఈరోజు ఒక నాలుగు బ్యాగుల రైసు, ఒక కింటా బియ్యము తమ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి సో రేపు పుట్టినరోజు ఉంది, మరి మళ్ళీ బిజీగా ఉంటానేమో రాలేకపోతానేమో అని ఒక ఆలోచనతోటి మరి Matrudevobhava ఆశ్రమానికి ఏదో ఒక సహాయం చేయాలి, నా వంతు సహాయం చేస్తానని ఈ రోజు మరి రవి అన్న గారు అలాగే వారి మిత్రులు ఇక్కడికి వచ్చి మరి కింటా బియ్యం ఆర్థిక సహాయం అందించారు. కాబట్టి రవి అన్న గారు మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఆ భగవంతుడు మరి మీకు నిండు నూరేళ్ళు సంతోషంగా హ్యాపీగా మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. సో ఇక్కడికి వచ్చినటువంటి వారి మిత్రులకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఇలా మరి మీ మీ చుట్టుపక్కల అనాథాశ్రమాలలో కూడా మీకు తోచిన విధంగా హెల్ప్ చేయొచ్చు. అన్న మరి చాలా అంత దూరం నుంచి వచ్చాడు. సో మాతృదేవో ఆశ్రమం చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను గుర్తించి అంత దూరం నుంచి రావడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. మీరు కూడా మీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆశ్రమాలలో ఈ రకంగా తోచిన విధంగా హెల్ప్ చేస్తే అనాథాశ్రమాలలో ఉన్నటువంటి అభాగ్యులు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. కాబట్టి సో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇంకా ఏదైనా సందర్భాలు ఉన్నప్పుడు ఈ రకంగా జరుపుకొని ఆ యొక్క అభాగ్యుల కళ్ళల్లో ఆనందం చూడాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మరి యొక్క మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
రవి, వెంకటాపూర్ గ్రామం, వంగూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. నేను గట్టుగిరన్న చేసిన సేవకు చాలా ఫిదా అయిపోయినా. ఈడ ఎంతో మంది మనం ఇంట్లో కొన్నిసార్లు పరిస్థితులు బాగాలేక మనమే చేయలేక అన్న నూట ముప్పై మంది చూసుకొని వాళ్ళకు మూడు పూటలు భోజనం పెట్టి ఇంత పెద్ద ఆశ్రమాన్ని నడుపుతుందంటే ఆయనకు సపోర్ట్ చేసి మన దగ్గర తోచినంత ఎంత ఉంటే అంత తోచినంత మనకు సాయం చేసి వాళ్ళకు అన్నకు సపోర్ట్ చేసి మంచిగా చూ- చూసుకోవాలని ఆలోచన.
Thank you.